ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే నెలలో ఓవరాల్గా మిథున్ రాశి వారికి ఎలా ఉంటుంది? గురుగ్రహ సంచారం కూడా ఈ నెలలో జరుగుతుంది. మరి ఓవరాల్గా వీళ్ళకి ప్లస్ అంటారా, మైనస్ అంటారా? ఈ మంత్ అంతా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
యాక్చువల్గా మిథున రాశి ఈ సంవత్సరం మనం మాట్లాడుకునేది మిథున రాశి గురించి మాట్లాడుకునేది. ఆర్థికంగా వృషభ రాశికి బాగుండొచ్చు, కానీ మనం మాట్లాడుకునేది మిథున రాశి. మిథున రాశి అంటే కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ is మూడో ఇల్లు. మిథున రాశి అంటే ఏంటి? మిథునం వీళ్ళకి లగ్నంలో ఉంది అంతే కదా, రాశిలో ఉంది లేకపోతే లగ్నంలో ఉంది. ఆ మిథునంలో ఎవరు వచ్చి కూర్చున్నారు ఈసారి? ఇప్పుడు గురువు. 14, 15వ తారీఖు మీరు అన్నట్టు గురువు వస్తున్నారు కాబట్టి ప్రపంచం మొత్తం మీ గురించి మాట్లాడుతుంది, మీ గురించే మాట్లాడుతుంది. మీ గురించి అంటే ఏంటి? మిథునం అంటే ఏంటి? బేసిక్గా ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ ఎవరిస్తారు బేసిక్గా? YouTube influencers. మనకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా YouTube, Instagram, Twitter, Facebook. So YouTubers, influencers గురించి విపరీతమైన చర్చ ఈ సంవత్సరం ఉంటుంది. మనం ఇప్పుడే చూస్తున్నాం ఈ బెట్టింగ్ కేసులని ఇవన్నీ అవన్నీ. ఈ సంవత్సరం మొత్తం యూట్యూబ్ స్టార్సే. నిన్న మొన్న అలైఖ్య చిట్టి పికిల్స్ అని ఆమె కూడా ఒక రకంగా ఇన్స్టాగ్రామే వ్యాపారం.
చిట్టి పికిల్స్,
కాబట్టి ఈ సంవత్సరం బిగ్ బాస్ కూడా బాగా నడుస్తుంది. బిగ్ బాస్, యూట్యూబ్, ఫోన్లో మనం ఎవరినైతే చూడగలుగుతున్నామో ఓ మీడియా మాధ్యమం, కమ్యూనికేషన్ అండ్ మీడియా, ఈ స్టాండర్డ్స్. ఈ సంవత్సరం సినిమా వాళ్ళ గురించి, పొలిటీషియన్స్ గురించి పెద్దగా మాట్లాడరు. మీడియా, సోషల్ మీడియా కరెక్టా?
సోషల్ మీడియా వాళ్ళు.
అదే చెప్దాం అనుకున్నా, రాలేదు. సోషల్ మీడియా వారి గురించి విపరీతంగా మాట్లాడబోతున్నారు. సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విపరీతమైన పేరు రాబోతుంది. ఇప్పుడు అమెరికాలో స్పోర్ట్స్ స్టార్స్ కంటే
అవును,
సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి డబ్బులు ఎక్కువ అంట. ఒక బాస్కెట్బాల్ మ్యాచ్ జరిగితే బాస్కెట్బాల్ ప్లేయర్ కంటే యూట్యూబ్లో ఎవరైతే వీడియోలు చేస్తున్నారో దాని మీద వాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారంట. మొన్న నిన్న ఒక మ్యాచ్ జరిగింది, Mike Tyson versus Logan Paul, Jake Paul, ఇద్దరు సోషల్ మీడియా స్టార్సే. వాడు ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, వాడు బాక్సర్గా మారాడు.
ఇప్పుడు వరల్డ్ బెస్ట్ బాక్సర్స్ ఫైట్ చేస్తే చూడడం లేదు, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు ఫైట్ చేస్తే చూస్తున్నారు. ఆ పాల్ అనే అతను, మైక్ టైసన్ అనే అతను రిటైర్ అయిపోయాడు. ఈ పాల్ అనే అతను సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. వీళ్ళని తీసుకొచ్చి ఫైట్ పెట్టారు, ప్రపంచం మొత్తం చూసింది. నెట్ఫ్లిక్స్లో లైవ్ ఇప్పుడు దాకా చూడనంత పెద్ద ఈవెంట్ అది. కొన్ని వందల వేల కోట్లు టికెట్స్ సేల్ అయ్యాయి. అంటే సోషల్ మీడియా వాళ్ళు ఏం చేసినా ఈ సంవత్సరం చెల్లుతుంది. సోషల్ మీడియా వారు పాలిటిక్స్ చేస్తారు, సోషల్ మీడియా వాళ్ళు క్రికెట్ ఆడినా, సోషల్ మీడియా వాళ్ళు బాక్సింగ్ చేసినా, ఏ రంగంలో అయినా సోషల్ మీడియా వాళ్ళు వచ్చినా జనాలు చూస్తారు. ఈ సంవత్సరం సోషల్ మీడియా వాళ్ళది. చాలామంది సోషల్ మీడియాలో పేరు రాబోతుంది. ఈ సంవత్సరంలో పేరు వస్తే నిలబడుతుంది అది ఎన్నో సంవత్సరాలు. కాబట్టి ఈ సంవత్సరం ఏం చేసినా సోషల్ మీడియాలో అయితే విపరీతమైన డబ్బు రాబోతుంది. ఇది జనరల్గా చెప్పాను. ఇప్పుడు తర్వాత సో మిథున రాశి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే, నేను చెప్పింది ఇప్పుడు మీకు ఏం అర్థమైందంటే, మీరు ఏం చేసినా మాట, మీ మాటని గమనిస్తారు, మీరు ఏం చేస్తున్నారు అని చూస్తారు, మీ మీదే కళ్ళు ఉంటాయి. సో మీరు ఏం చేసినా కాస్త జాగ్రత్తగా చేస్తే చాలా బాగుంటుంది. ఎస్పెషల్గా యూట్యూబ్ వాళ్ళు, మిథున రాశిలో ఎవరైతే యూట్యూబ్లో ఉన్నారో వాళ్ళకి విపరీతమైన పేరు వచ్చేస్తుంది. ఇంకా ఈ సంవత్సరం డబ్బా కొట్టే వాళ్ళు కాకుండా ఎవరి దగ్గర అయితే సబ్జెక్ట్ ఉంటుందో వాళ్ళకి విపరీతమైన పేరు రాబోతుంది. ఎప్పుడు? May 15 తర్వాత.
ఓకే.
ఈ డబ్బా కొట్టే ఛానల్స్ కూడా పడిపోతాయి. May 15 తర్వాత పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ కూడా పడిపోతాయి. చిన్న చిన్న ఛానల్స్ సబ్జెక్ట్ మీద ఎవరైతే ఫోకస్ చేస్తారో వాళ్ళ అవన్నీ పైకి వస్తాయి. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. అది ఈ సంవత్సరం జరుగుతుంది. ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో చాలా ఛానల్స్ పడబోతున్నాయి.
మరి వీళ్ళకి ఆర్థిక స్థితిగతి ఈ మంత్ ఎలా ఉంటుంది సార్?
ఆర్థిక స్థితి గురించి మాట్లాడితే నో నీడ్ టు వరీ. శుక్రుడు 10వ ఇంట్లో, సూర్యుడు 12వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇక్కడ చెప్పేది ఏంటంటే ఖర్చులు అనేవి బాగా కనిపిస్తాయి. మీ కళ్ళ ముందే మీకు మీ ఖర్చులు కనిపిస్తాయి.
ఓకే.
మీ బాస్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తారు, మీ పై అధికారి వల్ల మీకు డిస్టర్బెన్స్ వస్తుంది. సూర్యుడు 12వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి, సూర్యుడు అంటే అధికారి, పై అధికారి, 12వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఎంతో కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది. తర్వాత 10వ ఇంట్లో కెరియర్ అండ్ ఫేమ్, శుక్రుడు 10వ ఇంట్లో ఉన్నాడు మీకు కాబట్టి మీ మీద లైమ్ లైట్ ఉంటుంది. మళ్ళీ శుక్రుడు అన్నారు కాబట్టి మళ్ళీ 10వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి కెరియర్, శుక్రుడికి సంబంధించిన కెరియర్ ఇదే ఇప్పుడు చెప్పాను చూడండి. ఈ మీడియా, ఈ సినిమా, దీనికి సంబంధించిన వీళ్ళు బాగా హైలైట్ అవుతారు.
అవును.
ఎస్పెషల్గా చెప్పాలంటే లేడీస్ వెలుగులోకి వస్తారు ఈ సంవత్సరం. కాంట్రవర్సీ లేడీస్ చుట్టూ తిరుగుతుంది. మిథున రాశి లేడీస్ May 15 తర్వాత ఒక నెల పాటు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
మీ మీద కళ్ళు ఉంటాయి. మిథున రాశి లేడీస్ జాగ్రత్తగా ఉండండి. ముందే చెప్తున్నా, మళ్ళీ నన్ను అడగొద్దు సార్ మీరు చెప్పలేదు గురుగారు, మీరు నాకు ఇంటిమేషన్ ఉంటే నేను జాగ్రత్తగా చెప్పేదా అని. మీరు చూసారు ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్,
బిగ్ బాస్ ఆఫర్ కూడా వస్తుందని వార్తలు వస్తున్నాయి. మరి
ఒక్క లేడీ కాదు ముగ్గురు లేడీస్ మళ్ళీ వాళ్ళంట. సో ఇక్కడ ఎనర్జీ స్టార్ట్ అయిపోయింది అని అర్థమవుతుంది. ఈ May 15 తర్వాత ఇంకా బూస్ట్ అవుతుంది.
ఇంక వాళ్ళు నెగిటివ్ పబ్లిసిటీ అయినా కూడా వాళ్ళకి అవకాశాలు బాగానే ఉంటాయి అంటారా?
మిథున రాశి మాట, జస్ట్ మాట ఆడామే, ఈ రెండు ఎక్కడైతే కలిశాయో పేరు వస్తుంది. ఈ రోజుల్లో నెగిటివ్ పాజిటివ్ ఏం లేదండి. మీరు న్యూస్లో వచ్చారు, you are celebrity, negative positive లేదు. నేను ఒక మాట చెప్తానండి, ఆ పిల్ల తప్పు చేసింది కానీ ఇంతమంది విరుచుకుపడ్డం అనేది చాలా తప్పు. మీడియా వాళ్ళు, న్యూస్ ఛానల్స్ ఇంతమంది విరుచుకుపడతారు ఒక చిన్న అమ్మాయి మీద.
ఎవరి స్వార్థం కోసం వాళ్ళు ఇష్యూని వాడేసుకున్నారు.
ఆ పిల్ల ఏమైనా చేసుకోవచ్చు కదా, ఇంతమంది విరుచుకుపడితే ఎట్లా?
అవును
జరిగింది ఏంది? ఎవరైతే విరుచుకుపడ్డాడో ఆ పాపం వాళ్ళకి చుట్టుకుంది, ఆ కర్మ వాళ్ళ నెత్తి మీద వాళ్ళు వేసుకున్నారు. దేవుడు ఏం చేశాడు? ఆ అమ్మాయికి మంచి చేశాడు.
అవును.
బిగ్ బాస్ ఛాన్స్ వచ్చింది, రేపు సినిమా ఛాన్స్ రావచ్చు, అమ్మాయి బాగుపడింది. మీరు చెడు చేద్దామని అనుకున్నారండి చాలామంది, కానీ దేవుడు మంచి చేశాడు ఆ అమ్మాయికి. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, ఎవరైనా తప్పు చేస్తే క్షమించాలి కానీ విరుచుకపడకూడదు, ఏడవకూడదు వేరే వాళ్ళ జీవితాన్ని చూసి.
ఓకే.
వాళ్ళ జీవితం వాళ్ళది, ఏదో తప్పు చేస్తే క్షమించేయాలి. క్షమించేవాడే దేవుడు. మీరు దైవ స్వరూపాన్ని అర్థం చేసుకొని ఆ అమ్మాయి చిన్న వయస్సు తప్పు చేసిందిలే అని వదిలేయాలి, అంతేగాని ఇలా విరుచుకోబడతారా? ఏమైంది చివరికి? బాగుపడింది ఎవరు? సెలబ్రిటీ అయింది ఎవరు? ఆ అమ్మాయే కదా. This is the point. So ఎప్పుడు ఎవరి మీద విరుచుకోబడద్దు, మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వీళ్ళు 11వ ఇంట్లో బుధుడు ఉన్నాడు కాబట్టి చాకచక్యం, మాట వల్ల చాలా డబ్బు. అలేఖ్య చిట్టి పికిల్స్ చూసాం, పెట్టుబడి.
సో వీళ్ళ మాటలే పెట్టుబడి.
ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ ఆ మాటనే ఆమెకు పేరు తెచ్చిపెట్టింది. ఇప్పుడు రేపు డబ్బు తెచ్చిపెట్టి, డబ్బు ఇప్పుడు పేరు తెచ్చిపెట్టింది, రేపు డబ్బు తెచ్చి పెడుతుంది. సో ఇది సింపుల్ ఎగ్జాంపుల్ మిథున రాశి వాళ్ళకి అర్థం చేసుకోవడానికి సీను సితారా ఈ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది అని. చాలామంది అట్మాస్ఫియర్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మనకు జీవితంలో. నా శత్రువు బౌలింగ్ వేసాడు అనుకో, నాకు నేను 6 4 కొడతా. నా ఫ్రెండ్ నాకు బౌలింగ్ వేసాడు అనుకోండి, అప్పుడు చాలా కామెడీగా ఉంటుంది. ఇప్పుడు విరాట్ కోహ్లీకి ఇషాంత్ శర్మ, మొహమ్మద్ సిరాజ్ బౌలింగ్ వేస్తే వాడు ఆడలేడు, he can't face. ఆడడం రాదని కాదు,
మనోడే కదా అని ఫీలింగ్ ఉంటుంది.
ఒక ఫీలింగ్ ఉంటుంది. సిరాజ్ బౌలింగ్ వేయలేడు, ఇషాంత్ శర్మ బౌలింగ్ వేయలేడు, అట్మాస్ఫియర్ అట్లా క్రియేట్ అవుతుంది. మీకు అర్థమైందా? అక్కడ పెద్ద పెద్దడు వచ్చినాడు కొడతాడు, ఫ్రెండ్ బౌలింగ్ వేస్తే ఎట్లా? డాక్టర్ సర్జరీ చేయాలనుకోండి, ఎవడైనా సర్జరీ ఇట్లా కోసి పడేసి మొత్తం అతికించేసి కుట్లేసి పంపించేస్తాడు. అదే వాళ్ళు కొడుకో వాడు చుట్టమో అనుకోండి, వాడు చెయ్యి ఉనుకుద్ది, ఆడికి అన్నీ వచ్చాయి. యాక్చువల్గా వేల సర్జరీలు చేసి ఉన్నాడు.
ఇట్లా ఆడు పెళ్ళమే ఆడు కొడుకే ఉంటాడు, సర్జరీ చేయగలుగుతాడా? వణుకుతాడు, చెమటలు కారిపోతాయి. It's not a joke, it's very tough. So అదనమాట.
ఇక గురుగారు, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది మరి?
వైవాహిక జీవితంలో ఏ గొడవ లేదు, చాలా బాగుంటుంది. మీ భార్య వల్ల మీకు పేరు రావడం అనేది జరుగుతుంది. 10వ ఇంట్లో శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు అంటే భార్య, భార్య కీర్తి, కీర్తి పేరు ప్రతిష్ట చోట్లో భార్య ఉంది కాబట్టి అద్భుతమైన పేరు వస్తుంది మీకు.
ఇక వ్యాపారస్తులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
వ్యాపారస్తులు నిరుద్యోగుల గురించి మాట్లాడితే 11వ ఇల్లు, 11వ ఇంట్లో వరాలు ఇచ్చే ఇల్లు 11వ ఇల్లు. ఆ ఇంట్లో బుధుడు, బుధుడు అంటే వ్యాపారం, అద్భుతం. ఇంకా నిరుద్యోగులు అంటారా, ప్రయత్నం చేయండి. గురువు లగ్నంలో ఉన్నాడు కాబట్టి ప్రయత్నం చేయండి. సెల్ఫ్గా ఏదైనా స్టార్ట్ చేయండి. లగ్నంలో ఉన్నాడు కదా, సెల్ఫ్గా ఏదైనా స్టార్ట్ చేయండి.
ఓకే.
సో చాలా బాగుంటుంది. All is well, no need to worry. చిన్న ఏదైనా పరిహారం చెప్దాం మనము. పరిహారం మిథున రాశి కాబట్టి, మిథున రాశి అంటే విష్ణుమూర్తి, విష్ణు సహస్రనామం చేయండి. తర్వాత మన టీటీడీ ఆలయాలు ఉంటాయి, మనం హిమాయత్ నగర్లో, తిరుపతిలో, మీ ఇంటి దగ్గర ఎక్కడైనా టీటీడీ ఆలయాలు ఉంటే విష్ణుమూర్తిని బాగా ఆరాధించే గుడి ఎక్కడికైనా వెళ్ళి కూర్చోండి. విష్ణుమూర్తి కలియుగంలో పలుకుతాడు చాలామంది అంటారు. కాబట్టి మీరు విష్ణుమూర్తిని ఆరాధించండి. కుదిరితే చిన్న విష్ణుమూర్తి ఉంగరం కూడా వేసుకోండి, మంచిది. విష్ణుమూర్తిని నమ్మితే, విష్ణుమూర్తిని నమ్మిన వాడు పాడైపోవడం అనేది ఇప్పుడు దాకా జరగలేదు. విష్ణుమూర్తిని నమ్మినవాడు గ్యారంటీ సక్సెస్ అయ్యాడండి. మినిమం గ్యారంటీ అయితే ఉంటుంది, అది రాసిస్తా. మీరు ఏ దైవాన్ని పూజిస్తారో, సక్సెస్ అవుతారో ఫెయిల్ అవుతారో తెలియదు, కానీ నేను నా అబ్జర్వేషన్తో చూసి చెప్తున్నా, విష్ణుమూర్తిని వెంకటేశ్వర స్వామిని పూజించిన వాళ్ళు మినిమం గ్యారంటీ సక్సెస్ ఉంటుంది. వాడు ఏదో రకంగా మినిమం బాగుపడతాడు. అది విష్ణుమూర్తి అంత పవర్ఫుల్, ముందే చెప్తున్నా.
సో ఓవరాల్గా మే నెలలో మిథున రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.